మాట్లాడమంటే మాట్లాడతా. ప్రజా ప్రతినిధులే ఇక్కడ గెలుపాట. కార్యకర్తకు విలువ లేదు, కార్యకర్తను పట్టించుకున్న నాయకులు లేడు. ప్రతిదీ కూడా కార్యకర్త నిర్లక్ష్యం వల్లనే మొన్న ఓటమి చెందింది. ఇక ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఇది నేను కామారం శ్యామ్ గుండె ధైర్యంలోని నేను ఉద్యమంలో పాల్గొన్నానని చెప్తున్నా. ఉద్యమంలో పాల్గొన్నది నేను బాధగలని. నా మీద కేసులున్నాయి, నా మీద కేసులున్నాయి, నన్ను ఎంక్వైరీ చేసుకోండి. నేను ఉద్యమం చేసిన, మాకు విలువ లేదు, మాకు విలువ లేదు. ఓని జోకుడు గాళ్లకు చెంచాగాళ్లకు విలువిచ్చారు. మొన్న ఓటమి ఎట్ల పాలైంది, గందిగా పాలైంది. ఏ అన్నా మీరు మాకు విలువ ఇస్తలేరు. పార్టీ ఇప్పుడు గెలుపు, ఇప్పుడు గెలుపు కొరకే, ఇప్పుడు మళ్ళా ఎంపీ గెలుపు కొరకే ఈ సమావేశాలు, ఈ ఆర్భాటాలు. మేము ఉన్నామా? మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో మేము పని చేస్తామంటే మాకు ఎవరు పని అప్ప చెప్పలే. కార్పొరేటర్లు చేస్తారట, కార్పొరేటర్ చేస్తే గెలుస్తారా? ఒక్క కార్పొరేటర్ చెప్తే డివిజన్లో ఉన్న ఓట్లు పడతాయా? మేము నాయకులం కాదా? మాకు గుర్తింపు లేదా? ఎట్లా ఈ మీటింగ్ ఎందుకు? మీటింగ్ పెట్టినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకోవాలన్నా. ఎలక్షన్ ముందర చేయొద్దు. ఇది దౌర్జన్యం అన్నా, ఇది దౌర్జన్యం, ఇది మానుకోవాలి. ఏ ఎవరు కాదా? ఎవరు మాట్లాడేది? నాతో నమ్మని ఎవరు మాట్లాడమని? ఎవరు జోకులు
ఏమనకు, ఆయననే కూర్చుంటాడు.
ఎవరు చేస్తారు? ఎవరు ఎవరు చేసిండు? ఏం గుర్తుండే? కోటి పార్టీ చెడ్డ మేము అన్న కూర్చోయద్దు. మీరు వాళ్ళు నువ్వు చెప్తా మేము వినవు. నువ్వు చేతులు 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 పట్టుకుని నువ్వు చేతులు పట్టద్దు. మీరు మొన్న మొన్న వచ్చిన వాళ్ళు పార్టీ ఎప్పుడు వచ్చిండ్రు? పార్టీ ఎవరు అంటారు? ఉద్యమంలో ఎవరు ఉంటారు? మరి కేసులున్నాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోని కులంలో కూడా మా దళితులు పట్టించుకోరు. ఎవరైనా పట్టించుకోరు దళితుని. మా దళితులు పట్టించుకునేవాడు మేము.
హోమ్స్ ఇన్ఫ్రా సంస్థ, సొల్లేరు విలేజ్, యాదాద్రి భువనగిరి డిస్టిక్. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మా కస్టమర్లకు అందుబాటు ధరలోనే ఈ అద్భుతమైన ప్రాజెక్టుని మీ ముందుకు తీసుకువచ్చాం. మా ఈ ప్రాజెక్టులో ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకోవడానికి ఓపెన్ ప్లాట్స్ కలవు. హౌస్ ఎలివేషన్ ఈ విధంగా ఎక్సలెంట్ గా ఉండబోతోంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.